సీఎం కేసీఆర్తో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమావేశమయ్యారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్లిన కేటీఆర్ ఆయనతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. పార్టీలో ఇటీవల చోటు చేసుకున్న కొన్ని పరిణామాలు, రాబోయే కార్యక్రమాల నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడిందన్నారు. ఇటీవల ఎమ్మెల్సీ కవిత తన తండ్రి కేసీఆర్కు రాసిన అంతర్గత లేఖ బయటకు రావడం, ఆ తర్వాత పరిణామాలపై చర్చించినట్లుగా తెలుస్తుంది. ఇక పార్టీలోని ప్రస్తుత పరిస్థితి, భవిష్యత్తు కార్యాచరణపై వీరిద్దరూ సమీక్షించుకున్నట్లుగా సమాచారం. రాష్ట్ర నీటి అవసరాలు కాపాడంలో రేవంత్ రెడ్డి సర్కార్ విఫలమైందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు తీవ్ర నష్టం వాటిల్లింది అన్నారు. రెండు వందల టీఎంసీల గోదావరి జలాలు ఏపీకి తరలించకపోయే కుట్ర జరుగుతుంది అన్నారు. తెలంగాణకు ఇంత జరుగుతుంటే సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో సీమాంధ్ర నాయకుల వల్ల తెలంగాణ ప్రాంతానికి తీవ్రమైన నష్టం జరిగింది. నేడు స్వరాష్ట్రంలో కాంగ్రెస్ పాలకుల వల్ల కాంగ్రెస్ నాయకుల రూపంలో ఈ రాష్ట్రానికి తీవ్రమైన నష్టం వాటిల్తా ఉంది. ఉమ్మడి పాలనలో కొనసాగిన జలదోపిడి నేడు కాంగ్రెస్ పాలనలో కూడా మళ్లీ మొదలైంది. ఇదే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క పదవుల కోసం పెదవులు మూసిన తీరు వల్ల ఆనాడు స్వరాష్ట్రంలో తీవ్రమైన నష్టం జరిగింది. నేడు కూడా మరి గురుదక్షిణ చెల్లించుకుంటున్నారా, పదవులు కాపాడుకోవడానికి పాకులాడుతున్నారా, కారణాలు ఏమైనా కూడా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు శాశ్వత ద్రోహానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, శాశ్వతంగా రెండు వందల టీఎంసీల గోదావరి జలాలను తరలించుకుపోయేటువంటి కుట్ర జరుగుతా ఉంది. గోదావరి బంకచెర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలపెట్టిందో ఈ ప్రాజెక్టు నిర్మాణం వల్ల తెలంగాణకు తీవ్రమైన నష్టం జరగబోతా ఉంది. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా. మీరు ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతా ఉంటే మీరు ఏం చేస్తున్నారో నేను అడుగుతా ఉన్నా. కిషన్ రెడ్డి గారు, మీరు చాలా సీనియర్ నాయకుడు, ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. మరి మీరు సిడబ్ల్యూసికి వెళ్లి ఏ రకంగా గోదావరి బంకచెర్లకు అనుమతిస్తారో ప్రశ్నించారా? కేబినెట్ మీటింగ్ లో ప్రధానమంత్రి గారికి మీరు చెప్పరా? ఇలా ఎంత దుర్మార్గం అంటే ఏ అనుమతి లేదు దానికి. నా జిఆర్ఎంబి అనుమతి లేదు, సిడబ్ల్యూసి అనుమతి లేదు, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదు, అపెక్స్ కమిటీ అనుమతి లేదు. ఏ అనుమతి లేకుండానే కేంద్ర ప్రభుత్వం యాభై శాతం నిధులు గ్రాంట్ కింద ఇస్తుందట. మరో యాభై శాతం నిధులు ఎఫ్ఆర్బిఎం కు అదనంగా అప్పు తెచ్చుకోవడానికి అనుమతిస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రెస్ మీట్ లో చెప్తున్నారు, పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఇట్లా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టు కట్టడానికి అనుమతిస్తుంది. మరి కేంద్రం అనుమతిస్తుంటే ఆ ప్రభుత్వంలో ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్లు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? రాష్ట్ర ప్రయోజనాలు మీకు పట్టవా? మీ పదవులే మీకు ముఖ్యమా? తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు మీకు ముఖ్యమా అని నేను అడుగుతా ఉన్నా. పోయినసారి అసెంబ్లీలో మాట్లాడిన రేవంత్ రెడ్డి, ఆ బడ్జెట్ లో మనకు గుండు సున్నా పెట్టిండ్రు, మన ప్రాజెక్టులకు అనుమతిస్తలేరు, మనకు ఏమీ రావడం లేదు, నేను నీతి ఆయోగ్ మీటింగ్ ను బైకాట్ చేస్తున్నా అని చెప్పి అసెంబ్లీలో చెప్పిండు. రేవంత్ రెడ్డి రాత్రే పోయిండు, పొద్దుగాల ఫస్ట్ కూర్చున్నాడు, మంచి రాముడు మంచి బాలుడు లెక్క కూర్చున్నాడు. దీని గురించి మాట్లాడతాడేమో, ఈ గోదావరి బంకచెర్ల ప్రాజెక్టు గట్టిగా ఎదిరించడానికే పోయిండేమో, నిలదీయడానికే పోయిండేమో ప్రధానమంత్రిని అని నేను అనుకున్నాను. కానీ చూస్తే అసలు ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడిన సందర్భం కూడా లేదు. ప్రధానమంత్రిని వ్యక్తిగతంగా కలిసి కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే దీని మీద మాట్లాడిన పరిస్థితి లేదు. ఏం ఏం జరుగుతా ఉంది? రేవంత్ రెడ్డి మాట్లాడాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అసలే మాట్లాడాడు. ఏం చేస్తున్నట్టు? నీటిపారుదల శాఖ మంత్రి ఏం చేస్తున్నట్టు? ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు? ఈ రాష్ట్రానికి ఇంత తీవ్రమని నష్టం జరగబోతా ఉంటే ఎందుకు స్పందించరు?
విలీన గ్రామ పంచాయతీలపై ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ స్పందించారు. ఆంధ్రలో కలిపిన ఐదు గ్రామ పంచాయతీలను తెలంగాణలో కలపాలనే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. రాముని ఆలయం తెలంగాణలో, రాముని భూములు ఆంధ్రలో ఉండడం వల్ల దేవస్థానం సిబ్బందికి, ఏపీ ప్రజలకు మధ్య అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయన్నారు.
మహాభారతంలో కాక ఐదు ఊళ్ళన్నా ఇయ్యని ధర్మరాజు అడిగినట్టు తెలంగాణ ప్రభుత్వం చంద్రబాబు గారిని తెలంగాణ ప్రభుత్వం తరఫున అద్దంకి దయాకర్గా ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా చంద్రబాబు గారికి ఒక ఐదు ఊళ్ళు తెలంగాణకి ఇయ్యమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదు ఊళ్ళు అంటే ఐదు గ్రామ పంచాయతీలు: యాటపాక, గుండాల, పురుషోత్తంపట్నం, కన్నయ్యగూడెం, పిచ్చుకలపాడు. ఈ ఐదు ఊర్లలో పురుషోత్తమపట్నం ప్రాధాన్యత ఏంటంటే తొమ్మిది వందల పద్నాలుగు ఎకరాలు కోదండరాముని ఆలయం యొక్క మన్యం భూమి అక్కడ ఉంది. సో అది టెక్నికల్గా ఆంధ్రప్రదేశ్లో ఉంది. రెండవది ఏంటంటే ఆ రోజున జేఏసీలో మేమున్న రోజు నూట ఇరవై మూడు గ్రామాలు మాత్రమే ముంపు ప్రాంతాలకు సంబంధించిన గ్రామాలను ఆంధ్రాకి ఇవ్వమనే ఒక ఆలోచనతో మేము ఒక ప్రపోజల్ పెడితే ఆ ప్రపోజల్ కాంగ్రెస్ ప్రభుత్వం అంగీకరించింది. కానీ మళ్ళీ బీజేపీ వచ్చినాక ఏడు మండలాలను అటు ఇచ్చింది, ఆర్డినెన్స్తో ఇచ్చింది. అప్పుడున్న ప్రభుత్వం కేసీఆర్ గారు మరి తెలంగాణ ఉద్యమకారుడు అంటాడు కానీ ఆయన ఏం పట్టించుకోలేదు. ఒకరోజు బంద్ పిలిపిచ్చేసిండు, దాన్ని వదిలేసిన పరిస్థితి. కానీ ఇక్కడ ఇప్పుడు జెన్యున్ గా ఆ ప్రాంతంలో ఉండే సమస్య ఏంటంటే ఐదు ఊళ్ళు కనుక ఇస్తే మనం పర్ణశాలకు కూడా ట్యాక్స్ కట్టకుండా పోవచ్చు అనేది ఇక్కడ ఉన్న ప్రజల యొక్క కోరిక. మనం మహాభారత
ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. కేసీ వేణుగోపాల్తో దాదాపు గంట పాటు భేటీ అయ్యారు. భేటీలో కేబినెట్ విస్తరణ, పార్టీ పదవులపై చర్చించినట్లుగా తెలుస్తుంది. మంత్రివర్గ విస్తరణపై ఆశావాహుల్లో ఉత్కంఠ నెలకొంది. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలో తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరిగే ఛాన్స్ ఉంది. ఇప్పటికే మంత్రివర్గ విస్తరణపై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టత ఇచ్చారు. ఆరు మంత్రివర్గ పదవుల ఖాళీల భర్తీపై భారీగా ఆశలు పెట్టుకున్నారు ఆశావాహులు. దీంతో మంత్రివర్గంలో ఎవరెవరికి అవకాశం వస్తుందనే అంశంపైన ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. Welcome back. A P deputy C M Pawan Kalyan పేషీ లెటర్పై ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ స్పందించారు. ఇటీవల తరచూ వినిపిస్తున్న ఆ నలుగురు అనే దాంట్లో తాను లేనన్నారు ప్రొడ్యూసర్ అల్లు అరవింద్. పదిహేనేళ్లుగా ఆ నలుగురు అనే పదం స్టార్ట్ అయిందని, ఆ తర్వాత అది కాస్త పది మంది అయిందని, ఇప్పుడు ఆ నలుగురు అంటూ మళ్లీ రావడం విడ్డూరంగా ఉందన్నారు. తెలుగు రాష్ట్రాల్లో పదిహేను వందల థియేటర్లు ఉండగా అందులో తనకు పదిహేను థియేటర్లు లీజులు మాత్రమే ఉన్నాయన్నారు.
తెలంగాణలో నాకు ఉన్నది ఒకే ఒక థియేటర్, త్రిబుల్ ఏ, దానికి ఓనర్. కనుక నా దగ్గర ఒక్క థియేటర్ కూడా లీజులో లేదు. ఆంధ్రాలో కూడా అన్ని వదిలేసుకుంటా వచ్చేసి నా దగ్గర మొత్తం పదిహేను వందల థియేటర్లు ఆంధ్రాలో ఉంటే, అదే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉంటే నా దగ్గర పదిహేను లోపు ఉన్నాయి. అన్ని వదిలేసుకుంటా రాగా అవి కూడా మా స్టాఫ్ తోటి లీజులు అయిపోయిన తర్వాత ఎప్పుడు లీజులు రెన్యూ చేయకండి వీటిని అని చెప్పాను. కనుక నా దగ్గర ఆ థియేటర్లు లేవు. ఎందువల్ల నన్ను అంటే పాత అలవాటు కొద్దీ అందరూ నన్ను ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురిలో మాది బాగుంటాయి కనుక అందరూ పెద్ద పెద్దల ఫోటోలు వేస్తా విమర్శకు బాగుంటుంది కనుక కొంచెం అలా విమర్శిస్తున్నారు. నేను దయచేసి మీడియా మిత్రులను అడిగేది ఏంటంటే, ఆ నలుగురు అని వేసేటప్పుడు నన్ను కలపకండి, నేను లేను, ఆ వ్యాపారంలో లేను, నేను అన్నీ వదిలేశాను. పదిహేను వందల థియేటర్లకి పదిహేను మాత్రమే, పదిహేను లోపే నా దగ్గర ఉన్నాయి, అవి కూడా త్వరలో నా దగ్గర ఉండవు, వద్దని చెప్పాను. ఏమంటే పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్గా రాబోతుండగా మేము సినిమాలు మూస్తాము అనేది దుస్సాహసం చేయకూడదు. ఆ దుస్సాహసానికి మీరు ముందడుగు వేయకూడదు. అది పెద్దలు కానివ్వండి చిన్నలు కానివ్వండి చెప్తున్నాను. ఎందుకంటే మన ఇండస్ట్రీ నుంచి వెళ్ళి మన ఇండస్ట్రీ నుంచి ఎవరు ఏది అడిగినా హెల్ప్ చేస్తున్న మనిషి ఆయన. ఆ రోజు మేము అశ్విని దత్ గారి కోసం ఓ కొద్దిమంది కలిపి వెళ్ళాం పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి. అశ్విని దత్ గారి సినిమా వస్తుంది, దానికి కాస్త రేట్స్ ఇప్పించండి అని చెప్పి అడగడం. అప్పుడు ఆయన హింట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారిని కలిశారా మీరు, ఛాంబర్ తరపున వచ్చి కలవండి. ఆ తర్వాత ఆ కమ్యూనికేషన్లో ఏం జరిగిందో ఏంటో తర్వాత ఎవరు దాన్ని పట్టించుకోలేదు. నేను ఒకళ్ళిద్దరితోటి ప్రస్తావిస్తే, చంద్రబాబు నాయుడు గారు మాకు తెలిసిన ఆయనే కదా, పవన్ కళ్యాణ్ గారు మాకు తెలిసిన ఆయనే కదా, మేము వెళ్ళి పని చేయించుకుంటున్నాం అన్నారే తప్ప ఛాంబర్ వారు సంస్థ కానీ వెళ్ళి అఫీషియల్గా మనం అందరం వెళ్ళి కలిసి కష్టం వచ్చినప్పుడు కలవడం వేరు. కష్టం వచ్చినప్పుడు మనం అసలు ప్రభుత్వం వచ్చిన తర్వాత వెళ్ళి మనం కలవాలి కదా, కలవలేదు. పవన్ కళ్యాణ్ గారు హింట్ చేసినా కూడా అది జరగలేదు. నిన్న ఎవరో మాట్లాడుతూ మాది ప్రైవేట్ వ్యాపారం, ప్రభుత్వానికి సంబంధం ఏముంది, ప్రభుత్వానికి సంబంధం లేదు, నేను కరెక్ట్గా చెప్పలేనది ఆ అర్థం వచ్చేటట్టు మాట్లాడారు. ఏమంటే ప్రభుత్వానికే సంబంధం లేకపోతే రెండు సంవత్సరాల క్రితం పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడి నుంచి కదిలెళ్ళి గత చీఫ్ మినిస్టర్ ఎందుకు కలిశారండి? ప్రభుత్వానికి సంబంధం లేకపోతే. ఏ వ్యాపారం అయినా సవ్యంగా చేసుకోవాలంటే ప్రభుత్వంతో సహకారం లేకుండా అది జరగదు. అటువంటిది ప్రభుత్వంతో సంబంధం ఉంది, మాది ప్రైవేట్ వ్యాపారం, ఇది సరికాదు. ప్రభుత్వంతో సంబంధం ఉంటుంది, ప్రభుత్వం కోఆపరేషన్ కావాలి. ఒకటే ఎగ్జాంపుల్, వాళ్ళ కోఆపరేషనే అక్కర్లేకపోతే మనలో పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళి ఎందుకు కలిశారు, గత చీఫ్ మినిస్టర్ని ఎందుకు కలిశారు? మనకు కష్టం వచ్చిందనే కదా వెళ్ళి కలిశారు. కష్టం వస్తే కానీ వెళ్ళి ఒక ఫార్మాలిటీ లేదా? మినిస్ట్రీ నుంచి వచ్చింది నేను చదివాను, అది చాలా సమర్థనీయంగా ఉంది.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం శివపురం వద్ద సీఎం చంద్రబాబు గృహప్రవేశ కార్యక్రమం నిర్వహించారు. నూతనంగా నిర్మించిన ఇంట్లోకి చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు వెళ్లారు. ఈ కార్యక్రమంలో మంత్రి లోకేష్, బ్రాహ్మణి దంపతులు పాల్గొన్నారు.
గ్రూప్ వన్ అక్రమాల కేసులో దర్యాప్తు వేగవంతమైంది. ఏపీపీఎస్సీ అక్రమాల కేసులో నిందితుల్ని కస్టడీకి తీసుకున్న పోలీసులు మొదటి రోజు విచారణ పూర్తయింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విచారించారు. నిందితులు పీఎస్ఆర్ మధులపై పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించినట్టుగా తెలుస్తోంది. ఇవాళ రాత్రికి కూడా నిందితులు సూర్యాపేట పోలీస్ స్టేషన్లోనే ఉండనున్నారు. మరోవైపు తనను రాజకీయ శరణార్థిగా గుర్తించాలని, భారత్కి తిరిగి పంపొద్దని ప్రభాకర్రావు పిటిషన్ దాఖలు చేశారు. అయితే ప్రభాకర్రావును రాజకీయ శరణార్థిగా గుర్తించకుండా ట్యాపింగ్ అక్రమాలకు పాల్పడినట్లుగా నివేదిక రూపంలో పంపించింది దర్యాప్తు టీం. అటు జూన్ ఇరవై లోపు హాజరు కావాలని ఇప్పటికే ప్రభాకర్ రావుకి నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ హాజరు కాకపోతే నేరస్తుడిగా పరిగణిస్తామన్న నాంపల్లి కోర్టు ప్రకటించింది. ఉగ్ర కదలికలపై దృష్టి సారించిన ఎన్ఐఏ హైదరాబాద్లో కీలకంగా మకాం వేసిన సిరాజ్ చుట్టూ దర్యాప్తును ముమ్మరం చేసింది. గత ఏడేళ్లుగా గ్రూప్స్ పరీక్షల శిక్షణ పేరుతో హైదరాబాద్లో తిష్టి వేసిన సిరాజ్ కార్యకలాపాలను సాగించినట్లుగా గుర్తించారు. సిరాజ్తో ఉన్న సమీర్ హైదరాబాద్, విజయనగరం, ఢిల్లీ, బెంగళూరు, ముంబైలో రెక్కి చేసినట్లుగా తెలుస్తుంది. గత సంవత్సరం నవంబర్ ఇరవై రెండున ముంబై అంధేరిలో జరిగిన ఒక మత కార్యక్రమానికి సిరాజ్, సమీర్ హాజరైనట్లుగా విచారణలో వెల్లడైంది. అందులో అదన్ ఖురేషి, దిల్హన్, మొహసిన్ షేక్, జహీర్ అలియాస్ అమన్, ఫహద్, అమీర్ అన్సారీ వంటి వ్యక్తులందరికీ సంబంధించిన సంబంధాలు కూడా వెలుగు చూశాయి. కాళేశ్వరానికి చేరుకున్న తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ సరస్వతి పుష్కరాల పుణ్యస్నానం ఆచరించారు. త్రివేణి సంగమంలో పుష్కర స్నానం చేశారు గవర్నర్ జిష్ణుదేవ్. గవర్నర్ కోసం ప్రత్యేక ఏర్పాటు చేస్తున్న అధికారులు. ఇక గవర్నర్ వెనుక మంత్రి శ్రీధర్ బాబు, అధికారులు కూడా ఉన్నారు. హైదరాబాద్ వేదికగా జరుగుతున్న Miss World two thousand twenty five పోటీల నుంచి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాకి వైదొలుగుతూ సంచలన నిర్ణయం తీసుకుంది. వ్యక్తిగత కారణాలంటూ మొదట వైదొలిగిన ఆమె ఆ తర్వాత నిర్వాహకులపై తీవ్ర ఆరోపణలు చేసింది. ఉదయం నుంచి రాత్రి వరకు మేకప్తోనే ఉండాలని, ధనవంతులైన స్పాన్సర్లను అలరించాలని ఒత్తిడి చేస్తున్నారని, తమను వేశ్యలుగా చూస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆరోపణలు ప్రపంచ ఫ్యాషన్ వర్గాల్లో కలకలం రేపుతున్నాయి.
మిస్ ఇంగ్లాండ్ చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండించారు జూలియా మెర్లీ. ఫ్యామిలీ ఎమర్జెన్సీ అంటూ ఈవెంట్ నుంచి మాగి వైదొలిగారు. అయితే మాగి ఆరోపణలు నిజం లేదని మిస్ వరల్డ్ నిర్వాహకురాలు జూలియా మెర్లీ స్పష్టం చేశారు. హైదరాబాద్లో ఉండగా రికార్డ్ చేసిన వీడియో స్టేట్మెంట్లు రిలీజ్ చేసినట్టుగా తెలిపారు. మిస్ వరల్డ్ ఈవెంట్ అద్భుతంగా జరుగుతుందంటూ. Welcome back. N D A కూటమి సమావేశం ముగిసింది. ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంల కీలక సమావేశం ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగింది. సుపరిపాలన, ఉత్తమ పద్ధతులపై ఎన్డీఏ సీఎంలు, డిప్యూటీ సీఎంలతో ప్రధాని మోడీ చర్చించారు. ఈ సమావేశంలో రెండు తీర్మానాలకు ఆమోదం తెలిపింది. operation sindoor విజయవంతమైనందుకు భారత రక్షణ దళాలు ప్రధాని మోడీని అభినందించాయి. అలాగే జనాభా లెక్కింపులో కులగణన నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఎన్డీఏ పాలిత సీఎంలు అభినందనలు తెలిపారు. operation sindoor తర్వాత ప్రధాని మోడీ తొలి మన్ కీ బాత్ నిర్వహించారు. operation sindoor చేపట్టిన సైన్యాన్ని చూస్తే గర్వంగా ఉందన్నారు మోడీ. సైన్యానికి దేశం మొత్తం వందనం, అభినందనం చేస్తుంది అన్నారు. సైన్య సంకల్పానికి, సాహసానికి operation sindoor ఒక ఉదాహరణ అన్నారు. ఉగ్రవాదంపై పోరులో దేశం ఏకతాటిపై నిలిచిందని మోడీ తెలిపారు. దాడికి ప్రతి దాడి తప్పదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఉగ్రవాదం పట్ల నివాళులర్పించే విధానానికి స్వస్తి పలకాలన్నారు. సనత్ నగర్లో మోడీ మన్ కీ బాత్ వీక్షణలో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ ప్రధాని చెప్పిన విషయాలను ఆచరించాలని పిలుపునిచ్చారు. ఐక్యతతో కూడిన ఆరోగ్యవంతమైన సమాజ రూపకల్పన అత్యవసరమన్నారు. తిరంగ యాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పారు కిషన్ రెడ్డి.
లక్ష్యము మన్ కీ బాత్ లో చెప్తారు. నలభై యాభై సంవత్సరాలుగా పాకిస్తాన్ పాడిందే పాటగా, ఆడిందే ఆటగా మన దేశంలో రక్తపాతం సృష్టిస్తూ రక్తంతో ఉగ్రవాదులు హోలీలాడారు. మనం ఏం చేశాము? ఒకటి కాదు, రెండు కాదు, వందల మంది సైనికులు చనిపోయారు, వేల మంది సైనికులు చనిపోయారు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక కొత్త చరిత్ర, ఒక నూతన అధ్యాయం ఈ దేశంలో ప్రారంభమైంది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో గులాబీ పూలకే, క్యాండిల్ లైట్లకే పరిమితం కాలే మనం. నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఎవడైతే వచ్చాడో వాడు పాకిస్తాన్ కానీ మరెవడు కానీ వాడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దని సైనికులకు చెప్పారు. అయినా పాకిస్తాన్
బీహార్ పాలిటిక్స్ లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆర్జేడీ పార్టీ నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ తన పెద్ద కొడుకైన తేజ్ ప్రతాప్ యాదవ్ను బహిష్కరించారు. ఆరేళ్ల పాటు పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లుగా ప్రకటించారు. తన సొంత రాజకీయ పార్టీ నుంచే కాదు, కుటుంబం నుంచి కూడా తేజ్ ప్రతాప్ యాదవ్ను బహిష్కరించినట్లుగా లాలూ ప్రసాద్ యాదవ్ తన ఎక్స్ ఖాతాలో పోస్టు చేశారు. యువతితో పన్నెండేళ్ల నుంచి తాను రిలేషన్లో ఉన్నానని తేజ్ ప్రతాప్ యాదవ్ ప్రకటించారు. ఇది ప్రకటించిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆర్జేడీ నుంచి అతనిని లాలూ ప్రసాద్ బహిష్కరించారు. వ్యక్తిగత జీవితంలో నైతిక విలువలు మరిచి బాధ్యత రాహిత్యంగా వివరించినందుకే పార్టీ నుంచి తొలగించినట్లుగా లాలూ తన ఎక్స్ ఖాతాలో తెలిపారు.
భారత్లో కోవిడ్ కేసుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో తాజా మరణం ఆందోళన కలిగిస్తుంది. మహారాష్ట్రలోని థానే నగరంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కాల్వా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఇరవై ఏళ్ల యువకుడు కోవిడ్తో మృతి చెందాడు. ఇటీవల కర్ణాటకలోని బెంగళూరులో ఎనభై నాలుగేళ్ల వృద్ధుడు తీవ్రమైన ఇతర ఆరోగ్య సమస్యలతో మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్తో మరణించాడు. ఆయనకు కోవిడ్ నైన్టీన్ పరీక్ష ఫలితాలు పాజిటివ్గా వచ్చాయి. నగరంలోని వైటీఫీల్డ్ నివాసి అయిన ఈ వృద్ధుడు మే పదిహేనున మరణించినట్లుగా ఆరోగ్య శాఖ తెలిపింది. ఇక ఆరోగ్య శాఖ ప్రకారం రాష్ట్రంలో ముప్పై ఎనిమిది కోవిడ్ పంతొమ్మిది కేసులు నమోదయ్యాయి. వాటిలో ముప్పై రెండు బెంగళూరులోనే ఉన్నాయి. ఇక కేసులు పెరుగుతున్నప్పటికీ ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని కర్ణాటక, ఢిల్లీ సహా పలు రాష్ట్రాలు సూచనలు జారీ చేశాయి. ఇక ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం కోవిడ్ నైన్టీన్ కేసులలో పెద్దగా పెరుగుదల లేదని, అక్కడికక్కడ మాత్రమే నమోదవుతున్నాయని, తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందన్నారు. కేంద్ర ఆరోగ్య కార్యదర్శి పుణ్య సలీల శ్రీవాస్తవ మాట్లాడుతూ కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక వంటి పలు రాష్ట్రాల్లో నమోదైన కోవిడ్ నైన్టీన్ కేసుల పరిస్థితిని సమీక్షించారు. నమోదవుతున్న కేసులలో చాలా వరకు తేలికపాటి లక్షణాలతోనే ఉన్నాయని, వారు తమ ఇళ్లలోనే చికిత్స పొందుతున్నట్లుగా తెలిపారు. తాజ్మహల్కు బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. మూడు గంటలుగా బాంబు స్క్వాడ్ తనిఖీలు చేస్తుంది. కేరళ నుంచి బెదిరింపు ఈమెయిల్ వచ్చినట్టుగా గుర్తించారు. ఈమెయిల్పై సైబర్ క్రైమ్ దర్యాప్తు చేస్తుంది. ఫైనల్గా బాంబు లేదని అధికారులు నిర్ధారించారు. ఫేక్ మెయిల్ అంటూ వెల్లడించారు. దేశ రాజధాని ఢిల్లీని వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. ఇవాళ తెల్లవారుజామున కురిసిన వర్షం దెబ్బకు పలు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. అయితే ఢిల్లీ ఎన్సీఆర్లో ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. దీంతో నగరంలోని ప్రధాన జంక్షన్లలో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ ఢిల్లీకి రెడ్ అలర్ట్ జారీ చేసింది. అయితే మరోవైపు ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో భారీ వర్షం కారణంగా సుమారు వందకి పైగా విమానాల సేవలు నిలిచిపోయాయి. మరో ఇరవై ఐదుకి పైగా విమానాలను దారి మళ్లించారు. ఇక ప్రయాణికులు తమ తమ విమానయాన సంస్థలను సంప్రదించాలని ఢిల్లీ ఎయిర్పోర్ట్ అథారిటీ కోరింది. కాగా ఢిల్లీ నగరంలోని అనేక ప్రాంతాల్లో ఐదు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. భారీ వర్షం కారణంగా మింటో రోడ్డు వద్ద ప్రాంతం పూర్తిగా నీటితో నిండిపోవడంతో ఒక కారు మునిగిపోయినట్లుగా అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఢిల్లీతో పాటు పరిసర రాష్ట్రాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం కురవగా గంటకు అరవై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తాయని ఐఎండీ అంచనా వేసింది.
ప్రపంచం ఎదుట పాకిస్తాన్ తీరును భారత్ ఎండగడుతుంది. ఉగ్రవాదంతో అంటకాగుతున్న పాక్పై భారత ఎంపీల బృందాల పర్యటన కొనసాగుతుంది. న్యూయార్క్లోని తొమ్మిది మెమోరియల్ భారత ఎంపీలు సందర్శించారు. భారత్పై పాకిస్తాన్ విషం చిమ్ముతుందన్నారు ఎంపీ శశి థరూర్. ఉగ్రవాదం ప్రపంచానికి పెద్ద సమస్య అని చెప్పారు.
Are determined now that there's got to be a new bottom line to this. We have tried everything, international dossiers, complaints to Sanctions Committee, diplomacy, um, even this joint investigation attempt, everything has been tried. Uh, Pakistan has remained in denial. There has been absolutely no conviction, no serious criminal prosecution, no attempt to dismantle the terror infrastructure in that country and the persistence of safe havens. So from our point of view, this is it. You do this, you're going to get this back. And we have demonstrated with this operation that we can do it with a degree of precision and with a degree of restraint that the world, we hope, will understand. We have a right to self-defense. We've exercised that right. We have not done so irresponsibly, and we have not done so in a way that would have warranted a wider conflagration.
Pakistan నుండి ఉగ్రవాదులు పుట్టుకొస్తున్నారని ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ వెల్లడించారు. పాకిస్తాన్ ఉగ్ర కార్యకలాపాలను బహ్రెయిన్లో భారత అఖిలపక్ష ఎంపీలు ఎండగట్టారు. ఎన్నో ఏళ్ల నుంచి పాకిస్తాన్ కారణంగా చాలా మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. అక్కడి నుంచి ఉగ్రవాదులు పుట్టుకొస్తున్నారని ఆయన అన్నారు.
Is made very clear. You next time you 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 take up this uh, this misadventure, it will be it will be beyond what they are expecting. See, we don't want uh, to reply in that way, but there is there is a limit to uh, the patience of, of the Indians. You cannot go on and, and come into India and, and kill people. You cannot place bombs. The first terrorist uh, suicide bomb took place in, in front of Jammu Kashmir Assembly. We had uh, Uri, Pulwama. And last year in July, terrorists uh, uh, had went and shot uh, these Hindu pilgrims who were, who were going that particular bus. Seven people were killed. So now I think so, uh, there is unanimity in our country, irrespective of whatever political affiliations we belong to. Yes, we have our political differences, but when it comes to the integrity of our country, it is high time that the neighboring country understands. And I would hope and request that uh, the Bahraini government would help us in bringing back Pakistan grey list of F A T F, because this money has been used to support those terrorists. I can only assure.
Pakistan అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ కుమార్తె ఎంపీ ఆసిఫా భుట్టో జర్దారీపై దాడి జరిగింది. కరాచీ నుంచి నవాబుషా వెళ్తున్న ఆమె కాన్వాయ్ను కొందరు వ్యక్తులు అడ్డుకున్నారు. కర్రలు, రాళ్లతో దాడి చేశారు. సింధు నదిపై నిర్మిస్తున్న వివాదాస్పద ఇరిగేషన్ ప్రాజెక్టుపై పాకిస్తాన్ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిరసనకారులు రోడ్డును దిగ్బంధించారు. ఇరిగేషన్ ప్రాజెక్టు కార్పొరేట్ వ్యవసాయానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఆసిఫా భుట్టో కాన్వాయ్ను అడ్డుకుని దాడి చేశారు. భద్రతా సిబ్బంది వెంటనే స్పందించి ఆసిఫా భుట్టో వాహనాన్ని సురక్షితంగా ఆ ప్రాంతం నుంచి పంపించారు.
పాక్ అధ్యక్షుడి కుమార్తె కాన్వాయ్పై దాడికి సంబంధించిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అయింది. పాకిస్తాన్ విదేశాంగ మాజీ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీపై నటుడు రాజేష్ కుమార్ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. భారత సైనిక చర్యలపై బిలావల్ భుట్టో ప్రసంగాన్ని హాస్యాస్పదంగా అనుకరించారు. ఈ వీడియోను ఆయన ఇన్స్టాలో పంచుకున్నారు. భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై పాకిస్తాన్ పార్లమెంట్లో బిలావల్ జర్దారీ చేసిన ప్రసంగం క్లిప్ ఇంటర్నెట్లో మీమ్గా మారింది. అతన్ని రూపేష్ సారాభాయ్తో పోల్చుతూ నెటిజన్లు సరదాగా ట్రోలింగ్ చేశారు. దీంతో రాజేష్ కుమార్ తనదైన రూపేష్ సారాభాయ్ శైలిలో బిలావల్ ప్రసంగాన్ని అనుకరించి వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
होता तो ये सुबह आते, टिंग टोंग करते और कहते भैया आने दो। कौन रात के अंधेरे में हमले करते हैं? चोर रात को अंधेरे में हमले करते हैं, बुज़दिल रात को अंधेरे में हमले करते हैं। अगर इनमें हिम्मत होता तो ये सुबह आते, टिंग टोंग करते और कहते भैया आने दो। कौन रात के अंधेरे में हमले करते हैं? चोर।
పాక్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ మరో కాంట్రవర్సీకి తెరతీశారు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలను రెచ్చగొడుతూ అమెరికా లాభాలను ఆర్జిస్తుందని అన్నారు. గత శతాబ్దంలో జరిగిన యుద్ధాలన్నింటికి కూడా అమెరికానే కారణమని పాక్ మంత్రి అన్నారు. గత వంద ఏళ్లలో అమెరికా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో యుద్ధాలను సృష్టించిందని, వాళ్ళు రెండు వందల అరవై యుద్ధాల్లో పాల్గొన్నారన్నారు. చైనా కేవలం మూడు యుద్ధాలను మాత్రమే చేస్తుందని, ఈ యుద్ధాలతో అమెరికా లాభపడుతుంది, ధనం ఆర్జిస్తుంది అని తెలిపారు. అమెరికా ఆయుధ తయారీ పరిశ్రమ చాలా శక్తివంతమైందన్న ఖ్వాజా ఆసిఫ్ అమెరికా జీడీపీలో అధిక శాతం ఆయుధ పరిశ్రమ నుంచే సమకూరుతుందని, అందుకే అగ్రరాజ్యం యుద్ధాలను రెచ్చగొడుతుందని తెలిపారు.